హాయిలాండ్లో ఖైదీ ఎత్తుగడ వెనక అసలు secret. Khaidi number one fifty pre release function date ఎట్టకేలకు ఫిక్స్ కావడంతో మెగా అభిమానులు ఊపిరి పీల్చుకుంటున్నారు. ఈ నెల ఏడవ తారీఖున గుంటూరు దగ్గరలోని హాయిలాండ్ వేదికపై ఖైదీ ప్రీ రిలీజ్ ఫంక్షన్ పెట్టిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఈ వేదికకు సంబంధించిన గ్రౌండ్లో పట్టుమని పదివేల మంది పట్టడం కూడా కష్టం అన్న మాటలు వినిపిస్తున్నాయి. అయితే వాస్తవానికి ఈ ప్రీ సక్సెస్ మీట్ను నభూతో న భవిష్యత్ అన్న టైప్లో చేయాలని మెగా కాంపౌండ్ భావించడంతో గత కొద్ది నెలలుగా ఈ ఈవెంట్కు మెగా అభిమానులు ఎక్కువగా తీసుకురావాలని ఆంధ్ర, తెలంగాణ ప్రాంతాలకు చెందిన Chiranjeevi అభిమాన సంఘాలకు సూచనలు, సంకేతాలు వెళ్లాయి. దీనితో ఈ ప్రీ రిలీజ్ ఫంక్షన్ కు భారీ స్థాయిలో జనాన్ని తీసుకురావడానికి మెగా అభిమానులు కూడా భారీ కసరత్తులే చేశారు. అయితే ఇప్పుడు ఇంత చిన్న గ్రౌండ్ లో ఈ ఖైదీ ప్రీ రిలీజ్ ఫంక్షన్ జరుగుతూ ఉండటంతో భారీ స్థాయిలో అభిమానులు తీసుకుని వస్తే వారిని ఎక్కడ కూర్చోపెట్టేది అన్న టెన్షన్లో మెగా అభిమాన సంఘాల నాయకులు ఉన్నట్లు టాక్. ఇదిలా ఉండగా ఖైదీ సినిమాకు సంబంధించి ఏ నిర్ణయమైనా Ramcharan తీసుకోవాల్సిన నేపథ్యంలో చరణ్ ఇప్పటికే అందుబాటులో లేకపోవడంతో ఈ ఫంక్షన్కి ఎవరు రావాలి, ఎందరు రావాలి, పాసుల సంగతి ఏమిటి అన్న విషయంపై క్లారిటీ లేక మెగా అభిమాన సంఘాల నాయకులు తల పట్టుకుంటున్నట్లు టాక్. ఈ పరిస్థితులు ఇలా ఉండగా ఖైదీ ఫంక్షన్ విజయవాడ నుండి గుంటూరుకు మారే విషయంలో తమ పాత్ర ఏమీ లేదని, mega family కోరుకుంటే విజయవాడలో మరో గ్రౌండ్ ఇవ్వడానికి తాము సిద్ధంగా ఉన్నామని, శాతకర్ణి మూవీపై నెగిటివ్ ప్రచారం చేయడానికి ఇలా లేనిపోని అనుమానాలు సృష్టిస్తూ మెగా కాంపౌండ్ అభిమానులు అనవసరంగా రూమర్స్ ప్రచారంలోకి తీసుకువస్తున్నారని తెలుగుదేశ వర్గాలు కామెంట్స్ చేస్తున్నాయి. ఏది ఎలా చూసుకున్నా గుంటూరు హాయిలాండ్ వేదికకు ఖైదీ ఫంక్షన్ మారిపోవడం మెగా అభిమానులకు ఏమాత్రం మింగుడు పడటం లేదని ఇండస్ట్రీలో ఒక వార్త హల్చల్ చేస్తుంది.